అప్పుడే అనుకుంటా పెద్దిరెడ్డి గారు బస్సులు పెట్టింది ఆ సందర్భంలోనేనా?
అంత ముందు పెట్టాడు, అప్పుడు పెట్టాడు, ఆయన బస్ యాత్ర చేస్తా ఉన్నాడు.
అప్పుడు పె
ఓ దొంగ ఓట్ల యాత్ర నిరంతర ప్రక్రియ.
ఓకే.
ఈ పక్క చెవిరెడ్డి చేశాడు, పెద్దిరెడ్డి చేశాడు, ఎట్టైనా గెలిపించుకోవాలని మొత్తం దొంగ.
హ్మ్. తిరుపతి తిరుపతి తీసుకొచ్చాడు అప్పుడు బస్సుల్లో దర్శనం చేసుకోవాలని చెప్పి బిర్యానీ బాక్సులు ఇచ్చి.
తిరుపతి వాసిగా నాకు ఒక మా తలెత్తుకోలేని పరిస్థితిలో ఉన్నా మేడం. దేనికి వచ్చారంటే తిరుపతి దర్శనానికి వచ్చారు, బిర్యానీ తింటున్నారు, తిరుపతి దర్శనానికి వచ్చారంటే లాస్ట్ చూస్తే ఆధార్ కార్డు, తమిళనాడు ఆధార్ కార్డు.
దర్శనానికన్నా.
అసలు ఎంత చండాలం చేయాలో అంత చండాలం చేశారు, నాశనం చేశారులే మేడం.
ఇప్పుడు కొంతమంది ఆధార్ కార్డులో ఎవరి భర్త ఎవరి భార్య కూడా తెలియని సందర్భాలు ఉన్నాయి.
అసలు ఓటుకి విలువ లేకుండా పోయింది. నీ భ ఆమె భర్త ఒకరి పేరు చెప్తాంది, అక్కడ ఓట్లో ఒక భర్త ఉన్నారు, ఆమెకే ఏ భర్త ఎవరికి పుట్టాము, ఎవరిని పెళ్లి చేసుకున్నాము ఏమిటో తెలియని పరిస్థితుల్లోకి తీసుకెళ్ళాడు ఈ పెద్దిరెడ్డి. లాస్ట్ చండాలం, కుటుంబ వ్యవస్థను కూడా నాశనం చేశారు దాంట్లో పిక్కలకు మాత్రం మేడం. దాంట్లో ఏం తప్పు పట్టాల్సిన పని వాళ్ళు.
ఓకే.
అంటే అన్ని వ్యవస్థలను భ్రష్టు పెడితే లాస్ట్కి అది కూడా ఎందుకు ఆ కుటుంబ వ్యవస్థ కూడా కరెక్ట్గా ఉండాలి. అమ్మ, కొడుకు, భర్త, భార్య ఏం ఉండకూడదు.
ఎవరెవరో తెలీదు.
ఎవరు భర్త ఎవరికైనా పెళ్ళాం అవ్వచ్చు, ఎవరు పెళ్ళాం ఎవరికైనా అవ్వచ్చు, ఎవరు కొడుకు ఎవరికైనా అవ్వచ్చు. ఆ సంబంధాలు కూడా పరిపూర్ణంగా స్పాయిల్ చేసిన వల్ల వీళ్ళు సిద్ధహస్తులు మేడం.
ఓకే. <coughs> హ్మ్. ఓకే. మీకు chevireddy bhaskar reddy గారికి ఏంటి అసలు గొడవలు ఏదో జరిగినాయి అని చెప్పేసి విన్నాను.
chevireddy bhaskar reddyకి నాకు వ్యక్తిగతంగా కాదు సిద్ధాంతపరంగా chevireddy bhaskar reddy ఆ రోజు యూనివర్సిటీలో పిహెచ్డి చేశాడు, తెలుగులో చేశాడు రాజశేఖర్ రెడ్డి గారి మీద.
హ్మ్. ఓకే.
ఆ రోజు అప్పటి వరకు పిహెచ్డీలు సబ్మిట్ చేసి అవార్డు ఇచ్చిందిలే, అప్పుడు వాళ్ళ గవర్నమెంట్ అది.
హ్మ్. ఓకే.
ఆ రోజు నేను అబ్జెక్షన్ చేశాను.
హ్మ్.
ఏం చేశామంటే అసలు లేని ప్రక్రియను మీరు ఎలా తీసుకుని వచ్చారో, ఎలా యాక్సెప్ట్ చేశారని అక్కడ ఆయన ఆయన వ్యక్తిగతంగా తీసుకున్నాడు నా మీద.
హ్మ్. హ్మ్.
ఏంటి నా మీద అంటే నేను పిహెచ్డి చేశాను, నేను అప్పటికే నేను టీటీడీ బోర్డు మెంబరు, వీడి కథ ఏందా తేల్చాలని అప్పటి నుంచి నా మీద ఉంది మేడం, ఇష్యూ ఉంది.
ఓకే. హ్మ్.
తర్వాత నారావారిపల్లికి chandrababu naidu గారి కుటుంబం lokesh గారు వచ్చినప్పుడు వచ్చేటప్పుడు తుమ్మలగుంట మీదనే రావాలి, ఇటు వెళ్ళాలన్నప్పుడు వెళ్ళినప్పుడు ఫ్లెక్సీలన్నీ పెరికిచ్చాను.
ఓకే. హ్మ్.
పెరికిచ్చినప్పుడు ఆ రోజు రాత్రి యూనివర్సిటీ నుంచి ఒక రెండు వందల మందిని తుమ్మలగుంటలో నేను ధర్నా చేశాను మేడం.
ఓకే.
ధర్నా చేయడం జరిగింది, గలాట్ అయింది. ఆ రోజు కూడా ఎఫ్ఐఆర్ కట్టాను. అతను మొదటి నుంచి ఏంటంటే controversy care of address,
Sivareddy. హ్మ్.
ఎలా అయినా కాంట్రవర్సీ చేయాలి, ఇబ్బంది పెట్టాలి.
హ్మ్.
మీకు చూసే ఉంటారు, నారావారిపల్లిలో అమ్మన్నమ్మ ఖర్జూర నాయుడు గారి సమాధులు కాడ పాలాభిషేకం చేసి కాంట్రవర్సీ చేసిన వ్యక్తి chevireddy bhaskar reddy.
హ్మ్. ఓకే.
ఇలాంటి వ్యక్తిత్వం కలిగిన ఫ్లెక్సీలు పెరికించడం, ఎట్టైనా ఆపాలని చూడడం, ఇబ్బంది పెట్టడం, chandrababu naidu వ్యక్తిగతంగా హననం చేయాలని చూసినప్పుడు as a Telugu Desam party student లీడర్గా నా నాయకుడి గురించి ఎవరు తప్పుగా మాట్లాడినా, నా ఫ్లెక్సీలు చించినా నేను ఖచ్చితంగా నేనైతే కాంప్రమైజ్ కాను మేడం.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఆ చెవిరెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తాతయ్య, ఎవరి మీదైనా నాకు అనవసరం.
ఓకే. హ్మ్.
ఎవరైతే నాకే, నా నాయకుడి జోలికి వస్తే, నా కార్యకర్తల జోలికి వస్తే,
ఓకే. హ్మ్. వాళ్ళు అధికారంలో ఉన్నారు కదా!
అయితే వాళ్ళ తండ్రి అధికారాన్ని చూసాము, జగన్మోహన్ కొడుకు అధికారాన్ని చూసాము, ఏమైతుంది?
అవును.
కేసు పెడతారు, జైలు పంపిస్తారు.
ఓకే.
నేను మాకు జైలు కొత్త కాదు కదా, తిరుపతి జైల్లో పెట్టారు, కడప జైల్లో పెట్టారు, అన్ని జైల్లో పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఏముంది, ఉంటాం, బెయిల్ తీసుకుని వస్తాం. మేము మేమేమి భూ కబ్జాలు చేసో సెటిల్మెంట్లు చేసో ఒకరిని ఇబ్బంది పెట్టో చేయలే.
ఓకే. హ్మ్.
ప్రజాస్వామ్యబద్ధంగా పోరాటాలు చేస్తున్నాం.
హ్మ్.
ప్రజలు అవన్నీ గమనిస్తున్నారు కాబట్టి మేము ధైర్యంగా పోరాటం చేస్తాం. తుమ్మలగుంటకాడ జరిగిన సంఘర్ష ఘటన, అతను మా మీద ఆ రోజు మనుషులు పంపించడం, కట్లు కర్రలతో పంపించడం, ఆ రోజు కూడా అదే.
హ్మ్. హ్మ్.
ఆ రోజు తర్వాత ఏమైందంటే తుమ్మలగుంటలో దొడ్ల కరుణాకర్ రెడ్డి అని ఒక యూత్ లీడర్, అతన్ని నేనే ఆ రోజు lokesh గారు సమక్షంలో వాళ్ళ ఊర్లో ఉన్న యంగ్ లీడర్లను గుర్తించి పార్టీలో జాయిన్ చేయడం జరిగింది.
హ్మ్. ఓకే.
అది అతనికి నచ్చల.
హ్మ్.
నా ఊర్లో నా ఇంటి పక్కన ఉండే వాళ్ళని, నా బంధువుల్ని తీసుకుని పోయి చేరస్తావా, నీ కథ చూస్తాననేది అతను నా మీద పర్సనల్గా ఉండింది.
హ్మ్. హ్మ్.